నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక ఉప ముఖ్యమంత్రి అయినటువంటి Bhatti Vikramarka గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పాలి, ప్రజల పట్ల ఆలోచించి. మరి అదేంటో కాదు, ఇక్కడ మీరు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది అని అనిపిస్తోంది. ఏదైతే 1912 నంబర్కు ప్రచారం కల్పించండి అని కూడా ఆయన ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మనకు తెలుసు, పోలీస్ స్టేషన్ని మనం ఆశ్రయించాలంటే కనుక మనం ఎక్కడైనా దూరంగా ఉన్నాము, మనకి పోలీస్ స్టేషన్లు ఎక్కడ కూడా అందుబాటులో లేవంటే కనుక మనం ఏం చేస్తాం, వెంటనే మనము క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నామంటే 100కి డైల్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఫైర్కి సంబంధించి కూడా మనం ఎక్కడైనా అదైతే ఫైర్ యాక్సిడెంట్స్ కూడా చాలా జరుగుతూ ఉంటాయి. సో అక్కడ ఫైర్ ఇన్సిడెంట్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, 101కి 101కి కాల్ చేస్తాం. సో అలా వాళ్ళని మనము ఆశ్రయించవచ్చు. సో ఇప్పుడు ఏదైతే కరెంటు కోతకు సంబంధించి 1912ని కూడా ఆశ్రయించాలంటూ కూడా ఇక Bhatti Vikramarka గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఏదైతే మనకు తెలుసు, జిహెచ్ఎంసి పరిధి దాటి బయటకు రాదు. ఏదైతే 1912 అనేది అక్కడి జిహెచ్ఎంసి పరిధి లోపలనే ఉంటుంది, బయటకు రాదు అన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. మరి ఆయన ఒకసారి ఏం చెప్తున్నారు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెప్పపాటు కూడా కరెంటు అంతరాయం రానివ్వద్దు అంటూ కూడా భట్టి గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక హైదరాబాద్ కరెంటు సరఫరా లేదా ఇతరత్ర ఏ సమస్యలు వచ్చినా వినియోగదారులు 1912 నంబరుకు ఫోన్ చేసి చెప్పాలని డిప్యూటీ సీఎం Bhatti Vikramarka సూచించారు. ఇక సమస్యలపై ఈ నంబరుకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని ప్రతి వినియోగదారునికి తెలిసేలా వారి మొబైల్ నంబరుకు సంక్షిప్త సందేశం ద్వారా తెలపాలని విద్యుత్ సంస్థల అధికారులను ఆదేశించారు ఆయన. ఇక వేసవిలో విద్యుత్ సరఫరా ప్రణాళికపై సచివాలయంలో మంగళవారం ఆయన విద్యుత్ అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. ఇక కరెంటు సరఫరాలో ఎక్కడ రెప్పపాటు కూడా అంతరాయం రానివ్వద్దని ఆయన హెచ్చరించారు. ఇక వినియోగదారులకు ఎదురయ్యే సమస్యలపై ఫిర్యాదు చేయడానికి డైల్ 1912 వ్యవస్థ ఉందని ఎంతమందికి తెలుసని మంత్రి ప్రశ్నించారు. ఇక దాన్ని పటిష్టం చేయాలని ఆదేశించారు. ఇక చాలా మందికి కూడా ఈ నంబర్ అనేది తెలియదు. ఏదైతే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా 1912 అనేది జిహెచ్ఎంసీ పరిధి వరకు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే చాలా మందికి ఏదైతే ఫైర్కి సంబంధించి కావచ్చు, పోలీస్ స్టేషన్కి సంబంధించి, అంబులెన్స్ సంబంధించి మనకి ఇవి జనరల్గా తెలిసినటువంటి నంబర్స్. బట్ ఏదైతే కరెంట్కి సంబంధించి కూడా ఈ 1912 డైల్ నంబర్ అనేది మనకి ఇంతవరకు తెలియదు కాబట్టి ఆయన కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి ఎంతమందికి తెలుసు, అందుకే తెలిసేలా చేయాలని కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగింది. సో దీన్ని పటిష్టం చేయాలని కూడా ఆయన ఆదేశించారు. ఇక దాని గురించి అందరికీ తెలిసేలా ప్రతి కరెంటు బిల్లు పైన సమాచారం ప్రచురించాలని ఆదేశించారు. ఇక అయితే కరెంటు బిల్లు పైన కూడా నార్మల్గా కరెంట్ బిల్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనంతా కూడా A to Z పరిశీలిస్తూ ఉంటాం, ఎంత వచ్చింది ఏంది దాని కథ అని. సో అదే విధంగా అలా చూసుకుంటారు కాబట్టి, అలా ఒక తెలియని వాళ్ళకి అవగాహన వస్తుంది కాబట్టి అవగాహన కల్పించడానికి ఇక కరెంటు బిల్లుల పైన కూడా సమాచారం ఇవ్వాలని కూడా ఆదేశించడం అయితే జరిగింది. ఇక ఈ నంబర్కు వచ్చేటువంటి ఫిర్యాదుల నమోదు అనుశీలనను పటిష్టం చేసేలా సిబ్బంది సంఖ్యను పెంచి సాంకేతిక హంగుల కోసం నిధులు కేటాయిస్తామన్నారు. ఇక గత వేసవిలో విద్యుత్ డిమాండ్ ఎంత ఇప్పుడు ఈ మేరకు పెరుగుతోంది. అందుకు తగిన ప్రణాళికలను అధికారులు డిప్యూటీ సీఎంకు వివరించారు. ఇక భట్టి మాట్లాడుతూ వేసవిలో విద్యుత్ సరఫరా ప్రణాళిక అమలుకు లైన్మెన్ నుంచి నా వరకు అందరం ఒక కుటుంబంలా పనిచేయాలి. క్షేత్రస్థాయిలో ఏ సమస్య వచ్చినా అక్కడున్న ఉద్యోగి వెంటనే పై అధికారికి ఫోన్ చేయాలి. వారు స్పందించకపోతే ఆ పై అధికారికి, అలా నాకు కూడా ఫోన్ చేయవచ్చు అని అన్నారు. ఇక ఆయన అయితే మనము చిన్న నుంచి పెద్ద వరకు అనేది ఒక లిస్ట్ అనేది మనకు ఉంటుంది. మన పైన అధికారి, ఆ పై అధికారి, ఆ పై అధికారి అని ఇలా లిస్ట్ అనేది అయితే ఉంటుంది. అది అందరికీ తెలుసు, ఏ సంస్థలోనైనా అదే ఉంటుంది. అలా ఎవ్వరూ స్పందించకపోతే నాకైనా ఫోన్ చేయవచ్చు అంటూ కూడా ఇక భట్టి గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక హైదరాబాద్లో అత్యవసర వాహనాల ద్వారా అందిస్తున్నటువంటి విద్యుత్ సేవలు గ్రామాలకు విస్తరించాలి. మార్చి 1 నాటికి సబ్ స్టేషన్ల నిర్మాణం, ఇతర పనులు పూర్తి చేయాలి. బాగా పనిచేసే వారికి ప్రోత్సాహక అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని సూచించారు. ఇక నిర్మాణం విషయంలో కావచ్చు, సబ్ స్టేషన్ నిర్మాణాల విషయంలో, ఇంకా గ్రామాలకు ఏదైతే విద్యుత్ సేవలు అందించే వాళ్ళకి కావచ్చు, ఇక ఇతర పనులు పూర్తి చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఇంకా దీనికి సంబంధించి ఈ కేటగిరీలో పూర్తిగా కూడా మంచిగా పనిచేసే వారికి కూడా అవార్డులు సైతం కూడా అందించాలని కూడా ఇక భట్టి గారు అయితే సూచించినట్టుగా పూర్తిగా అయితే అర్థమవుతోంది. మరి ఈ వినియోగాన్ని ఎంతమంది వినియోగించుకోబోతున్నారు? అదేవిధంగా 1912 వాళ్ళు తీసుకొచ్చినటువంటి డయల్ నెంబర్ ఏదైతే ఉందో కరెంటు కోతకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు భట్టి గారు ఆదేశించినటువంటి భట్టి గారి అభిప్రాయాన్ని కావచ్చు, ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కావచ్చు, చూసే ప్రజలు మీరేమనుకుంటున్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తోంది? ఖచ్చితంగా కామెంట్ చేయండి.